హ్యాపీ క్రిస్మస్ అందరికీ. మెదక్ బస్ స్టాండ్ ఆపోజిట్ రోడ్లో నుండి చర్చి దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. ఇదంతా ఫ్రంట్ సైడ్. చర్చి పక్కన లెఫ్ట్ సైడ్లో పార్కింగ్ అయితే చాలా ప్లేస్ ఉంటుంది. మనము లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. ఫస్ట్ బయట సైడ్ సరౌండింగ్స్ అంతా చూద్దాం చర్చి చుట్టూ, తర్వాత ఇన్సైడ్ చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్ లోపలికి వెళ్ళడానికి స్టెప్స్. ఇదంతా చర్చి రైట్ సైడ్, ఇది back side. Left side parking అని చెప్పాను కదా, అక్కడ. లోపల సైడ్ కూడా ఎలా ఉంటుందో క్లియర్గా చూసేద్దాం.
ధరించుకొని ఆరాధనలో పాల్పొందవలసిందిగా మనవి చేస్తున్నాము. వచ్చే ఆదివారం ఉదయం 10 గంటలకు సండే స్కూల్ ఆరాధన సండే స్కూల్ హాల్ నందు జరిగించబడును. ఈ నెల ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మహాదేవాలయంలో ఈ ఆరాధనలో పాల్పొందినటువంటి భక్తులందరినీ కూడా మరొకసారి ప్రభు పేరిట శుభములను తెలియజేస్తూ మరొకసారి మీకు ఆహ్వానం తెలుపుతున్నాను. మొదటిసారిగా ఈ మహాదేవాలయంలో ఆరాధనలో పాల్పొందినటువంటి విశ్వాసులకు ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం ప్రకటనలు గమనించవలసిందిగా మనం చేస్తున్నాము. గత ఆదివారం క్యారల్ 3 లక్షల.